టీడీపీలోకి భారీ కాపు నాయకుడు. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? టీడీపీలోకి భారీగా రాబోతున్న ఆ కాపు నాయకుడు ఇంతకుముందు ఏ పార్టీకి సంబంధించిన నాయకుడై ఉంటాడు? న్యూస్ ఎల్కే న్యూస్ ఇది అనడం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఆ నేత రాక టీడీపీలోకి ఎందుకు అంత ప్లస్ అవబోతోంది? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఎన్నికల వేళ రాజకీయ సమీకరణలు వేగంగా మారిపోతున్నాయి. టికెట్ సాధన లక్ష్యంగా నేతలు వేగంగా కండువాలు మారుస్తున్నారు. ఎవరి అంచనా ప్రకారం ఎవరు గెలుస్తారో అనే దానిని బట్టి పార్టీ మారుతున్నారు. తాజాగా ఉన్న పరిస్థితుల ప్రకారం టీడీపీ గెలుస్తుంది అన్న సమాచారం ఎక్కువ మందికి ఉండటంతో టీడీపీలోకి తాకిడి ఎక్కువగా ఉంది. టీడీపీ తర్వాత jagan వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక ఆఖరిగా ఈ తాకిడి జనసేనకి ఉంది. పై రెండు పార్టీల్లో టికెట్స్ దొరకని వారు జనసేనలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీలోకి మరొక బలమైన నేత ఎంట్రీ ఇవ్వబోతున్నారు. పెద్దాపురం వైసీపీలో ముసలం ఏర్పడడంతో వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో తాజా మాజీ కోఆర్డినేటర్ తోట సుబ్బారావు నాయుడు ఉన్నారు. తనను కోఆర్డినేటర్గా తప్పించి దవులూరి దొరబాబుని రంగంలోకి దించడంపై సుబ్బారావు నాయుడు మనస్తాపం చెందారు. దీంతో jagan తీరుపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కోసం తాను చేసిన త్యాగాలను మర్చిపోయారని మండిపడ్డారు. త్వరలోనే సుబ్బారావు నాయుడు తెలుగుదేశం తీర్థం పుచ్చుకోనున్నట్లు సమాచారం. ఈ వార్తపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. ఇప్పుడు నేషనల్ మీడియాలు, లోకల్ మీడియాలు వీటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ కామెంట్ చేయడం వల్ల, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం వల్ల మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి ఎంతో సేవ చేస్తున్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్లలో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.